చూడండి, పెళ్లి బంధం చక్కగా సాగాలన్నా, జీవితంలో అన్ని శుభాలే జరగాలన్నా దేవుడి దయ చాలా ముఖ్యమంటారు కదా. ఆ అనుగ్రహాన్ని మనకు దగ్గర చేసే ఒక దివ్యమైన శక్తి ఉంది. అదే గురుబలం. సరే, మరి ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకుందాం.
ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఆనందం, సౌభాగ్యం ఎలా పొందాలి? దీనికోసం మన శాస్త్రాలు చెప్పిన కొన్ని పవిత్రమైన పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా అసలీ గురు బలం అంటే ఏంటి? వేద జ్యోతిష్యంలో దీనికి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారో మనం అర్థం చేసుకోవాలి.
గురుబలం చాలామంది ఈ పదం వినే ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే మన జాతకంలో గురుగ్రహం అంటే బృహస్పతి ఎంత బలంగా అనుకూలంగా ఉన్నాడు అని చెప్పేదే ఈ గురుబలం. మన తెలివితేటల్ని, సంపదని, అన్నింటికన్నా ముఖ్యంగా వైవాహిక జీవితంలో సామరస్యాన్ని శాసించేది ఇదే అని గట్టిగా నమ్ముతారు. అందుకే కదా జీవితంలో కీలకమైన విషయాల్లో దీని పాత్ర చాలా ముఖ్యం.
మరి గురుబలం ఎందుకంత ముఖ్యం? ఇది కేవలం పెళ్లికోసమే కాదు. ఇది మనకు మంచి జ్ఞానాన్ని ఇస్తుంది, సంపదను కలిగిస్తుంది. సరైన సమయంలో మంచి సంబంధం కుదిరి పెళ్లి జరగడానికి ఇది చాలా కీలకం. అంతేకాదు, మన పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో వచ్చే అడ్డంకులను కూడా తొలగించడంలో ఇది బాగా సహాయపడుతుంది.
అయితే ఈ గురు బలాన్ని పెంచుకోవాలంటే ఏం చేయాలి? దైవానుగ్రహం కోసం మన శాస్త్రాలు కొన్ని చాలా శక్తివంతమైన మంత్రాలను మనకు అందించాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది గురు మూలమంత్రం. చూడటానికి, పలకటానికి చాలా సింపుల్గా ఉన్నా దీని ప్రభావం మాత్రం చాలా గొప్పది. ఈ పవిత్రమైన ధ్వనిలో అద్భుతమైన శక్తి దాగి ఉంది.
ఈ గురుమూల మంత్రాన్ని రోజూ ఒక నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, గురుగ్రహ బలం వెంటనే పెరగడం మొదలవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది చాలా సులభమైన మంచి మార్గం.
ఇక రెండవది గురువేదమంత్రం. పేరులోనే ఉంది కదా, ఇది మన ప్రాచీన వేదాల నుంచి వచ్చింది. దీనిలో ఉండే ప్రతి పదం, దాని ఉచ్చారణ ఒక ప్రత్యేకమైన దైవిక శక్తిని ప్రేరేపిస్తుంది. ఎవరికైతే పెళ్లి ఆలస్యమవుతోందో లేదా పెళ్లైన తర్వాత వైవాహిక జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నాయో వాళ్లకి ఈ వేదమంత్రం ఒక శక్తివంతమైన పరిహారంగా పనిచేస్తుంది అని అంటారు. సమస్యల మూల కారణాలను ఇది సరిచేస్తుందని ఒక నమ్మకం.
ఇక మనం చూడబోయేది చాలా చాలా విశిష్టమైనది, స్వయంవర పార్వతీ మంత్రం. సాక్షాత్తు పార్వతీదేవి అనుగ్రహం, ఆవిడ కటాక్షం పొందడానికి ఇదొక అద్భుతమైన మార్గం.
మరి ఈ మంత్రం ప్రత్యేకత ఏంటంటే, జాతకంలో పెళ్లిని ఆలస్యం చేసే ఎలాంటి గ్రహదోషాలైనా సరే వాటి ప్రభావాన్ని తగ్గించి త్వరగా వివాహం జరిగేలా చేస్తుందని ఒక ప్రగాఢమైన విశ్వాసం. కేవలం మంత్రాలు పఠించడమే కాదు, మనం చేసే కొన్ని భక్తిపరమైన పనులు కూడా ఈ మంత్రాల శక్తిని రెట్టింపు చేస్తాయి. ఇప్పుడు మనం పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన పరిహారాలేంటో చూద్దాం. సరే, మంత్రజపంతో పాటు ఇంకా ఏం చేస్తే గురుబలం పెరుగుతుంది? దీనికి మన శాస్త్రాలు కొన్ని సులభమైన పద్ధతులని కూడా చెప్పాయి. చూడండి, ఇక్కడొక ఐదు మార్గాలున్నాయి. ఇవి పాటిస్తే చాలా మంచిది. మొదటిది, ప్రతి గురువారం ఉపవాసం ఉండి పసుపురంగు బట్టలు వేసుకోవడం. రెండవది, బృహస్పతికి ప్రత్యేకంగా పూజ చేయడం. ఇక మూడవది, పసుపు, శనగపప్పు, అరటిపండ్లు లాంటివి దానమివ్వడం. నాల్గవది, ప్రతి గురువారం విష్ణుమూర్తి గుడికి గాని గురుగ్రహం ఉన్న ఆలయానికి గాని వెళ్లడం. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది ఐదోది, మన తల్లిదండ్రులు, మనకు చదువు చెప్పిన గురువులు, ఇంట్లో పెద్దవాళ్ల ఆశీస్సులు తీసుకోవడం. ఈ చిన్న చిన్న పనులే గురుబలాన్ని సహజంగా పెంచుతాయి. ఇక మనం ముగింపుకు వచ్చేస్తున్నాం. ఈ మంత్రాలు, ఈ పరిహారాలు, వీటన్నిటికన్నా ముఖ్యమైన ఒక విషయం ఉంది. అదే మన భక్తి, మన విశ్వాసం. మనం ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం చేసే ఈ మంత్రాలైనా పరిహారాలైనా వాటి పూర్తి ఫలితం మన భక్తి, మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఎంత నిజాయితీగా, ఎంత శ్రద్ధగా చేస్తే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. మన శాస్త్రాలు కూడా మళ్లీ మళ్లీ ఇదే చెప్తున్నాయి. పూర్తి విశ్వాసంతో, అచంచలమైన భక్తితో ఈ పనులన్నీ చేస్తేనే మంచి ఫలితాలొస్తాయి. మనం చేసే పనిమీద మనకే నమ్మకం లేకపోతే ఎలా చెప్పండి? అందుకే అన్నిటికన్నా ముఖ్యమైంది విశ్వాసం. అదే మనకు అస్సలైన బలం. ఈ దైవిక మార్గాల ద్వారా గురుదేవుని అనుగ్రహం ప్రతి ఒక్కరి జీవితంలో శ్రేయస్సును, సామరస్యాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.